Man of masses young tiger junior N T R, Bollywood beauty Janhvi Kapoor కలయికలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో నటిస్తున్న మూవీ దేవర. ఇక ఈ యొక్క మూవీ ఈ నెల ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలకు సిద్ధంగా ఉంది. దేవరా ప్రమోషనల్ కంటెంట్లో భాగంగా దేవరా సాంగ్స్ ఒక్కొక్కటి వదులుతూ హైప్ పెంచే ఏర్పాట్లో ఉన్నారు మేకర్స్. ఇక దేవరా సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన ఫియర్ సాంగ్, చిట్టుమల్లె సాంగ్స్ ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ను సొంతం చేసుకోవడమే కాకుండా సినిమాపై ఉన్న అంచనాలను నెక్స్ట్ రేంజ్కు తీసుకెళ్లాయి. ఇక సంగీత దర్శకుడు అనిరుద్ రవిచంద్రన్ సైతం ట్విట్టర్లతో అంచనాలు పెంచేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే మేకర్స్ ఈ యొక్క చిత్రం నుంచి దావుడి అనే వీడియో సాంగ్ను విడుదల చేశారు. ఎన్టీఆర్ డ్యాన్స్ గురించి ఆడియన్స్కు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మరోసారి ఈ పాటలో తారక్ డ్యాన్స్ ఎనర్జిక్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశాడు. దీంతో ఈ యొక్క పాట సినిమాపై అంచనాలను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్ళింది. అనిరుద్ కంపోజ్ చేసిన ట్యూన్ ప్రతి ఒక్కరిని డ్యాన్స్ చేసేలా చేసింది. ఇక ఈ యొక్క పాట విడుదలైన కొద్ది క్షణాల్లోనే ట్విట్టర్లో టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోయిందని చెప్పాలి. ఇక అనిరుద్ అద్భుతమైన సంగీతాన్ని అందించారు. పెప్పి బీట్స్కు ఆయన లాంటి సంగీతాన్ని అందిస్తారని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. దేవరలో దావుడి సాంగ్ వావ్ అనిపించేలా కంపోజ్ చేశారు. రామజోగయ్య శాస్త్రి తెలుగులో రాసిన ఈ యొక్క పాట అందరినీ ఉర్రూతలూగిస్తూ ఉందని చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మిలియన్ల కొద్ది వ్యూస్ను సొంతం చేసుకొని సరికొత్త రికార్డును అయితే సృష్టిస్తూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బావా, సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ గ్రేస్ఫుల్ మూమెంట్స్ కానీ, అలాగే జాన్వీ కపూర్తో మీరు కలిసి వేసిన స్టెప్స్ కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇక అనిరుద్ రవిచందర్ అందించిన మ్యూజిక్ కానీ, రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ కానీ, అలాగే శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కానీ ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉంది. పక్క యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ లక్ష్మీ ప్రణతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.